హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు ఇటీవలే ఆర్ఆర్బి NTPC అండర్ గ్రాడ్యుయేట్ పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, ఆల్రెడీ ఇదే పేపర్లో ఇంతకు ముందు ఒక వీడియో చేయడం జరిగినది. మొదటి ఇరవై ప్రశ్నలు, తర్వాత ఇరవై ప్రశ్నలు ఏదైతే ఇప్పుడు మనం జనరల్ స్టడీస్కి రిలేటెడ్గా ఏవైతే డిస్కస్ చేస్తున్నామో, సో మొదటి ఇరవై ప్రశ్నలు మొదటి వీడియోలో మీరు ఒకసారి చూడండి. పార్ట్ వన్ వీడియో అని పెట్టడం జరుగుతుంది, పెట్టడం జరిగింది. సెకండ్ ఈ ఇరవై ఒకటి నుంచి నలభై వరకు ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో ఆ ప్రశ్న అది ఈ వీడియోలో మనం చూద్దాం. ఇరవై ఒకటో ప్రశ్న చూడండి. Which state became the leading beneficiary of the green revolution in India? Green revolutionary ఇండియాలో లీడింగ్ బెనిఫిషియరీగా ఉండే స్టేట్ ఏది అని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ ఇది హరిత విప్లవం ఏదైతే ఉందో హరిత విప్లవం విప్లవంలో లీడింగ్ బెనిఫిషియరీ స్టేట్ ఏది అంటే పంజాబ్. సో హరిత విప్లవ పితామహుడు ఎవరు అంటే నార్మన్ బోర్లాగ్. ప్రపంచంలో హరిత విప్లవ పితామహుడు ఎవరు అంటే నార్మన్ బోర్లాగ్. భారతదేశంలో ఈ యొక్క హరిత విప్లవ పితామహుడు ఎవరు అంటే ఎంఎస్ స్వామినాథన్. హరిత విప్లవంలో ఎక్కువగా ఎక్కువగా లాభపడిన పంట ఏది అంటే గోధుమ అని చెప్పవచ్చు. అలా కూడా ఈ వీటికి రిలేటెడ్గా కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ లబ్ధి పొందిన రాష్ట్రం ఏది అంటే పంజాబ్. అక్కడ ప్రొడక్షన్ ఎక్కువగా అయిందని చెప్పొచ్చు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న ఇరవై రెండో ప్రశ్న, Which of the following elements is classified as an actinide group element? చూడండి, మనకు ఏదైతే మూలకాల ఆవర్తన పట్టిక ఉందో ఆ మూలకాల ఆవర్తన పట్టికలో మనకు క్షారలోహాలు, క్షారమృతిక లోహాలు, నెక్స్ట్ ఆ తర్వాత చూడండి ఫస్ట్ ఏ గ్రూప్ మూలకాలను క్షార లోహాలు అంటారు, సెకండ్ ఏ గ్రూప్ క్షార మృతిక లోహాలు, అదే alkali metals and alkaline earth metals అంటాము. అదేవిధంగా పి బ్లాక్ అంటే రిప్రజెంటేటివ్ ఎలిమెంట్స్ అంటారు, ప్రాతినిధ్య మూలకాలు. డి బ్లాక్ అయితే ట్రాన్సిషన్ మెటల్స్ అంటారు, దాన్ని పరివర్తన మూలకాలు అంటారు. ఎఫ్ బ్లాక్ అయితే అంతర్ పరివర్తన మూలకాలు, ఇన్నర్ ట్రాన్సిషన్ మెటల్స్ అంటారు. సో ఇక్కడ మనకు వచ్చిన ప్రశ్న ఏంటి అంటే యాక్టినైడ్ గ్రూప్ ఎలిమెంట్ చూడండి, యాక్టినైడ్ గ్రూప్ ఎలిమెంట్కి చెందిన ఎలిమెంట్ ఏదని చెప్పి మనకు అడగటం జరిగినది. Answer thorium.
లాంథనైడ్స్, యాక్టినైడ్స్ ఉన్నాయి కదా, అందులో యాక్టినైడ్ గ్రూప్ ఎలిమెంట్ ఏది అంటే థోరియం. లాంథనైడ్ చూడండి, లాంథనం అనేది లాంథనైడ్ గ్రూప్ ఎలిమెంట్. అది లాంథనం, సీరియం ఇవన్నీ కూడా లాంథనైడ్ గ్రూప్ ఎలిమెంట్స్. ఇరవై మూడో ప్రశ్న, Which department has notified the rules use radar equipment to measure the vehicle speed under the legal metrology rules two thousand eleven? Answer Department of Consumer Affairs. Next ఇరవై నాలుగో ప్రశ్న, Which of the following is eastern most range of the Himalayas? Which of the following is eastern most range of the Himalayas? Eastern most వచ్చేసరికి పూర్వాంచల్ రేంజ్. చూడండి, ఈస్టర్న్ మోస్ట్ వచ్చేసరికి పూర్వాంచల్. సౌత్లో అయితే చూడండి, ఈస్ట్ అయితే ఈస్ట్ అయితే పూర్వాంచల్, వెస్ట్ అయితే రాన్ ఆఫ్ కచ్, నార్త్ అయితే కిలిక్ దావన్ పాస్, సౌత్ అయితే Indira point or Pygmalion point అని కూడా అంటారు. ఇలా కూడా ప్రశ్నలు అడుగుతుంటారు. తూర్పున చివరిన ఉండేది ఏంటంటే పూర్వాంచల్ పర్వతాలు, పడమన వచ్చేసరికి రాన్ ఆఫ్ కచ్, ఉత్తరాన కిలిక్ దావన్ పాస్, దక్షిణాన ఇందిరా పాయింట్ లేదా పిగ్మోలియన్ పాయింట్ అంటారు. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న, Bhimbetka rock shelters known the prehistoric cave paintings are located in which of the following state of India? Bhimbetka caves అనేవి మధ్యప్రదేశ్లో ఉన్నాయి. డైరెక్ట్ ప్రశ్న ఇది. రాజస్థాన్లో అయితే దిల్వారా మౌంట్ అబూ చూడండి, దిల్వారా మౌంట్ అబూ జైన క్షేత్రాలు అనేవి ఎక్కడ ఉన్నాయంటే రాజస్థాన్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, Protection of environment and wild life is mentioned which article of Indian Constitution? చూడండి, ఎన్విరాన్మెంట్ అండ్ వైల్డ్ లైఫ్ సంబంధించిన ప్రొటెక్షన్కి సంబంధించిన ఆర్టికల్ ఏదని చెప్పి మనకు అడగడం జరిగినది. Article forty eight A. Environment పర్యావరణ పరిరక్షణకు సంబంధించింది ఏది అంటే ఫార్టీ ఎయిట్ ఏ. నెక్స్ట్ ఇరవై ఏడో ప్రశ్న, Which of the following operating system is not typically used on desktop or laptop computers? Which of the following operating system is not typically used on desktop or laptop computers?
Answer Android. Next ఇరవై ఎనిమిదో ప్రశ్న, A single narrative detailing one of the Buddha's former existence is known as which of the following names? చూడండి, a single narrative detailing one of the Buddha's former existence known by the which of the following? Answer Jatakas. Next ఇరవై తొమ్మిదో ప్రశ్న, What legal document allowed princely states join either India or Pakistan after independence? Answer instrument accession. Next ముప్పై ప్రశ్న, Which of the following chief minister of state India primarily responsible for? స్టేట్లో వచ్చేసరికి ప్రైమరీ రెస్పాన్సిబుల్ ఎవరు అంటే రాజ్యానికి గవర్నర్ ఆఫ్ the state. అదే సెంట్రల్లో అయితే రాష్ట్రపతి. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే టెలిగ్రామ్లో జాయిన్ కండి. టెలిగ్రామ్ యొక్క లింక్ అనేది మన యొక్క వీడియోలో క్రింద ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you friends, thank you, thank you to all.